వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గుంటూరు పట్టణం గోరంట్ల గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతనమైనటువంటి ప్రభక్త ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ పురాతనం నుండి కూడా వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అత్యంత వైభవంగా కూడా హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని త్రయాన్నిక దీక్షగా అంటే 3 రోజుల పాటు 31/5/2024 నవమి నుండి 2వ తేదీ ఏకాదశి వరకు కూడా త్రయాన్నిక దీక్షగా కూడా ఈ యొక్క దేవాలయంలో ఉత్సవాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. 31 శుక్రవారం ఉదయం 5 గంటల నుండి కూడా అష్టోత్తర శత కలశ స్నపన అనగా 108 కలశాలతో అభిషేక కార్యక్రమం. అలాగే ఆ రోజు సాయంత్రం అనగా నిన్న సాయంత్రం స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి సింధూరార్చన. మరి నేటి రోజున హనుమత్ జయంతి పురస్కరించుకొని ఉదయాన్నే 5 గంటల నుండి కూడా సహస్రనామార్చన కార్యక్రమం, విశేషార్చన, ఫలపుష్పార్చన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం స్వామివారికి అష్టోత్తర శత సూత ఫలార్చన అనగా 108 మామిడి పళ్ళతో అష్టోత్తర కార్యక్రమం. అలాగే రేపు ఉదయం 6 గంటలకు పంచసూక్త సహిత మన్యసూక్త హోమ కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయంలో అనేక మంది కూడా
ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దేవాలయ పరిపాలన జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా గతంలో కూడా ఈ అర్చక స్వాములైనటువంటి రఘురామాచార్య గారు, అలాగే మిగతా అర్చక బృందం నాలుగు తరాల నుంచి కూడా, అంటే 1957 నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ వచ్చింది.
అర్చక బృందం 4 తరాల నుంచి.
1957లో ఈ దేవాదాయ శాఖ వచ్చిన తర్వాత కూడా ఈ అర్చక బృందం వాళ్ళు వంశస్థులు, హెరిడిటరీ అర్చకులు, వీళ్ళందరూ వంశపారంపర్య అర్చకులుగా వ్యవహరిస్తూ దేవాలయాన్ని చాలా గొప్పగా, ఎంతో పురాతనమైన ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఈ అర్చకాలు మన వంశపారంపర్య అర్చకులు ఉంటాం. ఈ టైంలో మన రఘురామాచార్యులు గారు ఉండటం కూడా చిన్నవాడైనప్పటికీ కూడా కాస్త శాస్త్ర ప్రకారంగా చాలా బాగా తెలిసిన వ్యక్తి. అందులో ఈయన హయాంలో నేను ఈవోగా రావడం కూడా నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. మనకి ఇవాళ నేను కార్యక్రమాలన్నీ కూడా దగ్గర స్వయంగా నేనే పర్యవేక్షించుకుంటూ భక్తులు మన్ననలు పొందాను. అదేవిధంగా మీకు నేను చెప్పడం కాదండి, భక్తులు చెప్తారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకోకుండా భక్తులు సజావుగా సక్రమంగా కార్యక్రమాలు నిర్వర్తించేలాగా, అదేవిధంగా మన కార్యక్రమ పూజా కార్యక్రమాలు పూజాధికారులు కూడా అర్చక బృందం వారి చేత భక్తులు కూడా స్వయంగా పాల్గొనేటట్టుగా వారి చేత మనకి దేవస్థానం ఆర్థిక వనరులు లేనందున వచ్చిన ఆదాయం కూడా తక్కువగా ఉన్నది.
భక్తులు కూడా పాల్గొ.
అది ఆదాయం కూడా అర్చకులకు మేళ తాళాల వాళ్ళకి భూములు వచ్చిన ఆదాయం మీద దానికి సర్దుబాటు చేయడం జరుగుతుంది. అది 6 లక్షలు వస్తుంది. ఆ 6 లక్షలు కూడా ఈ పూజారులకి, మన భజంత్రి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కరెంటు బిల్లు కట్టుకోవడం జరుగుతుంది తప్ప దీని మీద ఆదాయం ఎలాంటి ఆదాయం లేదు. అందువలన భక్తులందరూ కూడా ఇది ఎరిగి భక్తులే స్వయంగా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చూసి ప్రతిరోజు కూడా నిత్యం జరిగే కార్యక్రమాలకు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అన్నప్రసాదాలు కానివ్వండి, మరి దైవ కార్యక్రమాలకు సంబంధించిన దైవ పూజ సంబంధించిన సామాగ్రి కానివ్వండి, స్వయంగా వాళ్ళే వ్యక్తపరుస్తూ వాళ్ళే స్వయంగా ఇస్తూ ఈ స్వామివారి కరుణా కటాక్షాలకి అనుగ్రహాలు అవుతూ జరిగింది. కష్టపడ్డారు మన వాళ్ళందరూ కూడా.
పంచభూతాలకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, వాళ్ళ గొప్పతనాన్ని చేసిన గురుదేవులకి, వాళ్ళందరినీ ఇచ్చిన కృష్ణ పరమాత్మకి అనంత కోటి ప్రదక్షిణలు, అనంత కోటి నమస్కారాలు. భగవంతుణ్ణి ఎందుకు పూజ చేయాలనేది ముందు మానవుడు తెలుసుకోవాలి. అన్నీ భగవంతుడు మనకి ఇచ్చే పంపించాడు. భగవంతుని పూజ చేసేంత మాత్రాన మనకి ఇచ్చేది ఏమీ లేదు. ఎవరి ప్రారబ్ధాన్ని బట్టి వాళ్ళు ఈ భూమి మీదకు వచ్చారు. ఈ ప్రారబ్ధాన్ని అనుభవించి వెళ్ళిపోవటమే కానీ ఇక్కడ భగవంతుడు ఇచ్చేది ఏమీ లేదు. ఎన్ని ప్రదక్షిణలు చేసినా, ఎన్ని మొక్కుబడులు చేసినా అవన్నీ ఇచ్చేది ఏమీ లేదు. ముందు రెండు కాళ్ళు లేనాడికి రెండు కాళ్ళు ఇచ్చాడని సంతోషపడండి. రెండు కళ్ళు లేనాడిని రెండు కళ్ళు ఇచ్చాడని సంతోషపడండి. రెండు చేతులు లేనాడిని చూసి రెండు చేతులు ఇచ్చాడని సంతోషపడండి. నోరుండి మాట్లాడలేని మోగాన్ని చూసి నోరు ఇచ్చాడని సంతోషపడండి. నోరు ఇచ్చింది భగవంతుడు, తినటానికి భగవన్ నామం చేస్తానికి ఇచ్చాడు. దాన్ని వృధా చేసుకోకూడదు. తాగి పేన పరాకలు అంటే సిగరెట్లు తాగి మందు తాగి దాన్ని పాడు చేసుకుని <clears throat> వృధా చేసుకుంటున్నారు. మానవ జన్మ పద్దాక రాదు. మానవ జన్మ ఎంతో ఉత్తమమైంది. ఇది తెలుసుకుని పూజ చేసుకోవాలి. ముక్కు దాకా గాలి ఇచ్చాడు భగవంతుడు. <clears throat> భూమి అందరికీ సమానంగానే ఇచ్చాడు. నాది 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 అనుకుని జీవుడు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు. తెలుసుకోవాలి మీరందరూ. ఇక్కడ నేను నాది అనేది ఏమీ లేదు తెలుసుకోవడానికి వచ్చింది మానవ జన్మ. నీకు బాల్యం.